Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెలలో మేషరాశి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ అక్టోబర్ మాసంలో గ్రహస్థితి ఎలా ఉంది, ఆ గ్రహస్థితి మూలకంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ ఏ స్థానాలలో ఈ తొమ్మిది గ్రహాలు సంచరిస్తున్నాయి, వాటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ అక్టోబర్ మాసంలో పదహారవ తారీఖు వరకు సూర్యుడు కన్యారాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం తులారాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇక అంగారకుడు కుజుడు ఈ మాసం ఇరవయో తారీఖు వరకు మిథున రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం మాసాంతం వరకు కూడాను కర్కాటక రాశిలో ఉంటున్నాడు. ఇక్కడ ప్రత్యేకంగా కుజ స్తంభనం ఉంది. కుజుడు స్తంభనంలో ఉన్నాడు. అంటే ఉండవలసినటువంటి సమయం కంటే కూడాను ఎక్కువ రోజులు ఈ రాశిలో ఉంటున్నాడు. కాబట్టి ఆ కుజుడి యొక్క ప్రభావం ప్రత్యేకంగా ఉంటుంది. ఇక బుధుడు పదవ తారీఖు వరకు కన్యా రాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం పదవ తారీఖు నుండి ముప్పయో తారీఖు వరకు తులారాశిలో సంచరిస్తున్నాడు. ఇక దేవగురువు బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. తొమ్మిదవ తారీఖు నుండి వక్రత్వాన్ని పొందుతున్నాడు, అంటే వక్రగతిని పొందుతున్నాడు అక్టోబర్ తొమ్మిదవ తారీఖున. కానీ రాశి మట్టుకు వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. ఇక శుక్రుడు పదమూడవ తారీఖు వరకు తులారాశిలో సంచరిస్తున్నాడు. తదనంతరం వృశ్చిక రాశిలోకి ప్రవేశించి మాసాంతం కూడాను వృశ్చిక రాశిలో సంచరిస్తున్నాడు. శుక్రుడు ఈ విధంగా ఉన్నాడు. శనైశ్వరుడు కుంభరాశిలో సంచరిస్తున్నాడు. స్వక్షేత్రమైనటువంటి కుంభరాశిలో వక్రంలో ఉన్నాడు, కుంభరాశిలో సంచరిస్తున్నాడు. రాహు మీనరాశిలో సంచరిస్తున్నాడు. కేతువు కన్యా రాశిలో సంచరిస్తున్నారు. ఈ విధంగా గ్రహస్థితి అక్టోబర్ మాసంలో ఉంది. అయితే ఈ గ్రహస్థితి మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఏ ఏ స్థానాలలో ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ముందుగా మనం తెలుసుకుని ఆ స్థానాల మూలకంగా ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి అనేటువంటి విషయాన్ని విశ్లేషిస్తాను. సూర్య భగవానుడు ఆరో స్థానము మరియు ఏడవ స్థానము మేషరాశి వారికి షష్టమ సప్తమ స్థానాలలో సంచరిస్తున్నాడు. అంటే షష్టమ స్థానం అనుకూలంగా ఉంటుంది, అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి సూర్యుడి వలన. ఇది పదహారో తారీఖు వరకు సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం ఈ రాశిలో జన్మించినటువంటి వారికి బాగా ఉంది. తదనంతరము సప్తమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు. సప్తమ స్థానం ప్రతికూలంగా ఉంటుంది కనుక సూర్యుడికి సంబంధించినటువంటి ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయి. ఇక అంగారకుడు మేషరాశి వారికి మూడో స్థానంలో సంచరిస్తున్నాడు. మూడో స్థానంలో సంచారము శుభప్రదం కనుక అంగారకుడి యొక్క శుభ ఫలితాలు ఈ మేషరాశి వారిపై ఉంటాయి ఈ అక్టోబర్ మాసంలో. ఇక బుధుడు ఆరు ఏడు స్థానాలలో సంచరిస్తున్నాడు. ఆరో స్థానం శుభప్రదం, సప్తమ స్థానము సామాన్యంగా ఉంటుంది. కొన్ని విషయాలలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడాను ఉంటాయి. ఇక గురు భగవానుడు మేషరాశి వారికి ద్వితీయ స్థానంలో సంచరిస్తున్నాడు, ధనస్థానంలో సంచరిస్తున్నాడు. అయితే తొమ్మిదవ తారీఖు నాడు వక్రగతిని పొందుతున్నాడు కనుక మనకు శాస్త్రంలో వక్రగతిని పొందినటువంటి గ్రహము పూర్వరాశిలో సంచరిస్తున్నటువంటి ఫలితాలను కూడాను కొంతవరకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి, ఇస్తాయి అనేటువంటి విషయం కూడాను మనకు చెప్పబడి ఉంది. కాబట్టి మేషరాశి యొక్క సంచారం కూడాను కొంత ప్రభావం ఉంటుంది. అయినప్పటికీ ధనస్థానము గురువుకు శుభప్రదం గనక శుభ ఫలితాలే ఎక్కువగా ఉంటాయి. శుక్రుడు అష్టమ స్థానంలో అనుకూలంగా సంచరిస్తున్నాడు. ఇక శనేశ్వరుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు. శని యొక్క అనుకూలత బాగా ఉంది మేషరాశి వారికి. ఇక రాహు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, వ్యయస్థానం. కేతువు మళ్ళీ ఆరో స్థానంలో శుభప్రదంగా ఉన్నాడు. ఈ విధంగా మనకు సాధారణంగా నవగ్రహాల లోపల మాసవారీ ఫలితాలపై ప్రభావాన్ని చూపించేటువంటి గ్రహాలు ఎనిమిది. చంద్రుణ్ణి మనం మినహాయిస్తాం. చంద్రుడు ప్రతి రెండున్నర రోజులకి ఒక్కమారు రాశి మారుతాడు గనుక మాసవారీ ఫలితాల్లో చంద్రుని యొక్క గమనాన్ని మనం అంతగా తీసుకోం. అయితే ఇందులో ప్రధానంగా సంవత్సరం పొడుగు ఉండేటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఇండైరెక్ట్గా ఉంటూనే మాసవారీ ఫలితాలపై సూర్యుడు, అంగారకుడు, బుధుడు, శుక్రుడి యొక్క గమనం కూడాను చాలా ప్రభావవంతంగా ఉంటుంది. కనుక వీటి యొక్క గమనం ఎలా ఉంది, సంచారం ఎలా ఉంది అనేటువంటిది ప్రధానంగా మనం చూసుకోవాలి. అయితే ఈ విధంగా గ్రహస్థితి ఉంది. మెజారిటీ గ్రహాలు, ఎక్కువ గ్రహాలు అనుకూలంగా సంచరిస్తున్నాయి. అయితే మేషరాశి వారికి ఈ గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మీకు విశ్లేషిస్తాను. ఓవరాల్గా మనం సాముదాయికంగా చూసినట్టయితే గ్రహస్థితి మేషరాశి వారికి ఈ అక్టోబర్ మాసంలో అనుకూలంగా ఉంది. అయితే ఈ గ్రహ సంచారం మూలకంగా ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? మనకు ఫలితాలు ముఖ్యం. ఆ ఫలితాలకు విభిన్నంగా ఏవైనా ఉన్నట్టయితే మనం ఏం చేసుకోవాలి, పరిహారాలు ఏం చేసుకోవాలి, మానవీయంగా మనం ఏం చేసుకోవాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని కూడాను కూలంకషంగా నేను మీకు విశ్లేషించి చెప్తాను. అయితే ప్రధానంగా ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి అవుతాయి. మీరు బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు ప్రతి విషయాన్ని కూడాను. తద్వారా కార్యసాఫల్యము బాగా గోచరిస్తుంది ఈ మాసంలో. ఇక పిల్లల యొక్క వివాహ విషయంలో ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, అంటే సంతానానికి చాలా అనుకూలమైనటువంటి సమయం. అంటే పుత్రుడే కానివ్వండి, పుత్రికనే కానివ్వండి, ఈ పిల్లల యొక్క వివాహ విషయంలో మీరు ప్రయత్నం చేస్తున్నట్టయితే ఇది చాలా మీకు కలిసి వచ్చేటువంటి సమయము. అక్టోబర్ మాసంలో మీకు బాగా అనుకూలిస్తుంది. శుభకార్యాలు చేస్తారు, శుభకార్యాలకు హాజరవుతారు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి విద్యార్థుల విషయం మనం ఆలోచించినట్టయితే విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది ఈ మాసం. వాళ్ళు చదువు లోపల బాగా రాణిస్తారు. ఉన్నత విద్యకై చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఉన్నత విద్యకై మంచి ఇన్స్టిట్యూషన్స్ లోపల ప్రవేశం లభించేటువంటి అవకాశము బాగా ఉంది. కొంత మీరు ప్రయత్నం చేసినట్టయితే సత్ఫలితాలు బాగా కలుగుతాయి. అంటే ఉన్నత విద్యకు బాగా అనుకూలమైనటువంటి సమయము. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి ఉద్యోగం లభిస్తుంది. ఇక కొత్త ఉద్యోగం లోపల కూడాను చేరేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే రాబడి ప్రారంభమవుతుంది. ఆదాయ పరిస్థితి స్థిరంగా ఉంటుంది. మీకు ఆఫీసులో పనితనానికి బాగా గుర్తింపు లభిస్తుంది. శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని పొందుతారు. ఒకటి రెండు వారాలలో అన్ని విధాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. సూర్యుడి యొక్క అనుగ్రహం కూడాను మీకు బాగా ఉంది కనుక మొదటి రెండు వారాలు ప్రత్యేకించి మీకు బాగా కలిసి వస్తుంది. చివరి వారంలో మట్టుకు కొంత మీరు జాగ్రత్తగా ఉండాలి. దగ్గర వారితో కొంత వైషమ్యాలు కనబడేటువంటి అవకాశం ఉంది. మనస్పర్ధలు, అకారణంగా కలహాలు ఉండే అవకాశం.
ప్రారంభంలో వ్యాపారం బాగానే నడుస్తుంది. మాసాంతంలో కొంత క్రయ విక్రయాల లోపల అస్థిరత గోచరిస్తుంది. రాజకీయ కోర్టు వ్యవహారాలు మీకు బాగా కలిసి వస్తాయి. ఆరోగ్యానికి ప్రథమ ప్రాధాన్యత ఇవ్వండి. మాసం చివరి లోపల సూర్య భగవానుడు రాశి మారుతున్నాడు గనక, సూర్యుడు ఆరోగ్య ప్రదాత గనక సూర్యుడి విషయమై మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఆరోగ్య విషయమై మీరు ప్రధానంగా శ్రద్ధ వహించాలి. దేవతా గురుభక్తి పెరుగుతుంది. ఆలోచనలను సరైన సమయంలో అమలు చేస్తారు. ఇంటి వాతావరణం మీకు బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్యము మీకు బాగా ఉండి మానసిక ప్రశాంతత అంటే ఇంటి వాతావరణం బాగా ఉండడం మూలంగా మీరు ఈ మాసంలో చాలా పనులు చేయగలుగుతారు. వాటి లోపల సంతృప్తిగా శ్రద్ధతో మీరు పనులు చేయడం మూలకంగా సత్ఫలితాలు ఎక్కువగా కలిసేటువంటి కలిగేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఈ విధంగా ఫలితాలు ఉన్నాయి. అయితే మనకు ఏ గ్రహాలు ఈ మాసంలో ప్రతికూలంగా ఉన్నాయి, వాటిపైన కూడాను మనసు మనసు నిలపాలి. అంటే ఇక్కడ పరిహారము అనేటువంటిది ఏం చేసుకోవాలి మనం? పరిహారాలు ముఖ్యంగా నేను చెప్పేవి రెండు విధాలైనటువంటి పరిహారాలను మీరు ఆచరించాలి. ఒకటి, గ్రహస్థితి ప్రతికూలంగా ఉన్నప్పుడు మనము ఏం చేయాలి? తర్వాత రెండవ రెండవ విషయము, భగవంతుడి అనుగ్రహం కొరకై మనం ఏం చేయాలి? ముందు మానవీయంగా మనము మానవ ప్రయత్నం చేయాలి. సూర్యుడు సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు, మాసాంతంలో ప్రతికూలంగా ఉన్నాడు కనుక ఈ సూర్య భగవానుడి యొక్క సంచారము తద్వారా మనకు అనారోగ్య సమస్యలు కించిత్తు తలెత్తేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఆ సూర్య భగవానుడి నిమిత్తమై ప్రతిరోజు కూడాను మీరు సూర్య నమస్కారాలు చేసుకోండి. ఆ సూర్యుడికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి. వీలైతే ఆదిత్య హృదయం చదువుకోండి, సూర్యాష్టకం చదువుకోండి. సూర్యుడికి సంబంధించినటువంటి మూలమంత్రం జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం అనేటువంటి మూలమంత్రం ఉంటుంది. దీన్ని ప్రతినిత్యం కూడాను చదవండి. మీకు ఆరోగ్యప్రదాత అయినటువంటి సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక అంగారకుడు అర్ధాష్టమంలోకి వచ్చినాడు. ఎప్పుడు? ఇరవయో తారీఖు నాడు అంగారకుడు అర్ధాష్టమంలోకి, అంటే కుజ స్తంభనం మూలకంగా కుజ స్తంభనం జరుగుతుంది ఇప్పుడు. అయితే ఇరవయో తారీఖు నాడు మిథున రాశి నుండి కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు.
ఈ కర్కాటక రాశిలోకి ప్రవేశించడము అర్ధాష్టమ స్థానం అవుతుంది. ఈ అర్ధాష్టమ స్థానంలో కుజ భగవానుడి యొక్క సంచారం ప్రతికూలంగా ఉంటుంది. కనుక తొందరపడి మీరు నిర్ణయాలు తీసుకోకూడదు. అంటే దురుసుతనంతో వ్యవహరించకూడదు. సమాజంలో ఎవరితోని మాట్లాడినప్పటికీ కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి మీరు చేయవలసినటువంటి కర్తవ్యం. ఇక భగవానుడి విషయమై ఆ భగవంతుడి అనుగ్రహం కొరకై మనం ఏం చేయాలి? అంగారకుడికి అధిష్టాన దేవత సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. కాబట్టి మీకు అనుకూలమైతే ప్రతినిత్యం కూడాను సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి యొక్క అనుగ్రహాన్ని కూడాను పొందండి. నరసింహస్వామికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇక శుక్రుడు సప్తమంలో ఉన్నాడు. శుక్రుడి మూలకంగా కొంత మాసాంతం లోపల ఇంటిలో మీకు అనవసరమైనటువంటి చర్చల మూలకంగా వాగ్వివాదము తలెత్తేటువంటి అవకాశం ఉంటుంది. కనుక దాన్ని మీరు కట్టడి చేసుకున్నట్టయితే ఆ శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇక రాహువు ద్వాదశ స్థానంలో ఉన్నాడు. ద్వాదశ స్థానం మూలకంగా మనకు కొన్ని అనవసరమైనటువంటి ఖర్చులు ముందుకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనకు తెలియకుండా ఖర్చు చేయవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది. కనుక రాహు ప్రీత్యర్థమై మీరు అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, దుర్గామాతను కొలవండి. దుర్గామాతను కొలవడం మూలకంగా మీకు ఆ రాహుగ్రహము యొక్క దుష్ప్రభావము తగ్గుతుంది. ఆ రాహుగ్రహము యొక్క దుష్ప్రభావము దూరమయ్యి మీకు ఖర్చులను నియంత్రించుకునేటువంటి ఒక శక్తి సామర్థ్యాన్ని ఆ అమ్మవారు కల్పిస్తారు. కనుక ఈ విధంగా మీరు పరిహారం చేసుకున్నట్టయితే ఓవరాల్గా మేషరాశి వారికి గ్రహస్థితి ఫలితాలు బాగా అనుకూలంగా ఉన్నాయి. ఈ సమయాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే చాలా మీరు మంచి పనులు చేసి శుభ ఫలితాలను పొందే అవకాశం బాగా ఉంది. శుభం.